సో మాకేంటంటే మా నాన్న మమ్మల్ని ఎంత చూసుకున్నా ఏం చేసినా మా లైఫ్ ఇవాళ మేము నా భార్య నేను నా తిరపిల్లలు పిల్లలు బాబు కానీ మా చెల్లెలు పెద్ద చెల్లెలు చిన్న చెల్లెళ్ళు మేమందరం ఇలా బతుకుతున్నాం ఇలా జీవిస్తున్నాం అంటే మా నాన్న తర్వాత నాన్నంత పర్సనాలిటీ మీ వ్యక్తిత్వం ఉన్నవాడు అలా చూసుకున్నాడు మానే అలా చూసుకో అంటే బయట ఎవరు లేరు అంటే ఉండొచ్చు చాలామంది ఉన్నారు అందులో మానే అంటే ఇట్లాంటి వాళ్ళు రేర్ ఫిగర్స్ ఉంటారు కదా కుటుంబంలో తమ్ముడు తమ్ముడి నన్ను కాదు నా పిల్లల్ని కాదు చెల్లెలు కాదు చెల్లెలు పిల్లలు అందరు పిల్లల్ని అంత ప్రేమగా చూసుకునేటువంటి మనిషి ఆయన మా ఎస్పెషల్లీ బ్రదర్స్ సిస్టర్స్కి ఎలా జీవితాన్ని సెటిల్ చేయాలి అని ఆ జీవితాలను ఆర్థికంగా అన్ని విధాలుగా ఆయన చూసుకున్నాడు ఎంత అంటే ఆయన ఆస్తులు కొంటే కూడా మాకు ఇచ్చేవాడు మేము మాకు మన ఇంత చేయటం మమ్మల్ని ఒక ప్రొడ్యూసర్ని చేయటం ఈ రేంజ్కి తీసుకురావటమే గొప్ప అనుకుంటే ఆయన ఆస్తి కొన్ని కొన్ని ప్రాపర్టీ తీసుకుంటే మా పేరు మీద పెడతాం ఈ రోజుకి నాకు మనసు బాధ ఉంటుంది ఎందుకంటే నేను కష్టపడి సంపాదించుకున్నాను మాకు ఎందుకు అని మళ్ళీ అది వద్దంటే ఎక్కడ తిరుతాడని భయంతో అలా చేసినట్టు అది చాలా భయం ఉంటుంది ఇప్పటికీ ఏదో ఉంటుంది లోపల లోపల అంత చేసాడు అంటే నో డౌట్ కొడుకులుగా కూతుళ్ళు ఆయనకి ఇద్దరు కూతుళ్ళు కొడుకు వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకున్నాడో మాకు అంత తక్కువ ప్రేమని అందించలేను ఆయన పిల్లలకన్నా వాళ్ళ పిల్లల సొంత పిల్లలకి ఎంత ఇచ్చాడు అంత ఇచ్చాడు అంత ప్రేమ చూపించాడు ఇంకా అందుకని మా అన్నయ్య అంటే మాకు ఇంకెలా ఉంటుందంటే అన్నిసార్లు కలవం ట్వంటీ ఫోర్ అవర్స్ కలసం కాను కానీ లోపల మాత్రం మా నాన్న తర్వాత ఆయన మీద నాకున్న విపరీతమైన కళ్యాణ బాబు అయితే అన్నయ్య ముందు మాట్లాడేవాడు కాదు ఇది వరకు నాతోనే ఎదుర్చి ఓ మాడి ఎదురు ఎండినా అని అనేక ఎదురు చెప్పేవాడు కాదు అలాంటిది ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యి తను పబ్లిక్ ఫిగర్ అయిపోయి అలా అన్ని తర్వాత ఇప్పుడు ఇదన్నా కాదులే అన్నయ్య అది కరెక్ట్ కాదులే అన్నయ్య ఇది కరెక్ట్ అన్నయ్య అంటే ఇద్దరి మధ్యలో ఫ్రెండ్లీ ఇదిగా ఉంటుంది అన్నయ్య కూడా తీసుకుంటాడు మోర్ ఆఫ్ ఆయన ఏంటంటే తన మాటే చల్లాలని కూడా అనుకునే మనిషి కాదు అంటాడు కదా వాళ్ళకి కూడా ఒపీనియన్ ఉంటుంది వీ షుడ్ రెస్పెక్టింగ్ అందుకే మమ్మల్ని అలాగే వాళ్ళ పిల్లల్ని అలాగే చెప్తున్నా అన్నయ్యకి ముగ్గురు పిల్లలు కాదు నాలుగు మూడు ఏడు మంది ఆయనకి సంతానం అంటే వెల్ మా వదిని గారు కూడా ఎవరికో అల్లురావారు కూతురు అవన్నీ ఒక వెర్షన్ ఒక డైమెన్షన్ అయితే మా వదిన కూడా అంత బాగా చూసుకుంటుంది మా మదర్ తర్వాత మాకు అంత గౌరవించే వ్యక్తి మా వదిని వెరీ లవబుల్ పర్సనాలిటీ మదర్ ప్లేస్ మాకు మా అమ్మ తర్వాత ఎవరు ఉన్నారు అని అంటే మా అమ్మ తర్వాత మా ఉదినే కనపడతారు మా ఇంకెవరు లేదు మమతర ప్రతి వాళ్ళు మనంతరత మే ఉన్నాడు మమతరత ఎవరు ఉన్నారండి మా వదిన ఏనా బాబు ఎట్లా ఉన్నావు ఏం చేస్తున్నావు ఎట్లా ఉన్నావు తిన్నావు రానా బాబు ఇట్లా చేస్తున్నాం నన్ను నా బిడ్డల్ని నా కూతుర్ని అది మా చెల్లిపిల్లల్ని అంటే లక్ మా అన్నయ్య అదృష్టం అని చెప్పాలా లేకపోతే ఏం చెప్పాలి షీఈ్ వెరీ వెరీ అఫెక్షనెట్ పర్సన్ లక్కే మా అన్నయ్య అదృష్టం షీర్ లక్ షీర్ రాయన్స అదృష్టవంతుడు అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి భారీ యూనిక్ పర్ యూనిక్ వాళ్ళ ఇంట్లో అరవింద్ గారు ఉన్నారు వసంత్ గారు ఉన్నారు మోదిన ఉంది ఇంకొక ఆవిడ చనిపోయారు నలుగురిని నాకు తెలుసు కదా వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ విషయాల్లో మంచి వ్యక్తులే కానీ మా వదిన వెరీ కామన్ ఉంటారు చూడు అలాగే కామన్ పరిస్థితి తిట్టేయటం లేకపోతే ప్రేమగా దగ్గర తీసుకోవటం మా అలా అందుకని మా వదిన ఒక యూనిక్ పర్సనాలిటీ అంటే కామన్ మ్యాన్ దగ్గరగా ఉంటారు మౌధి కామన్ అంటే మనందరికి ఎలా ఉంటుంది అమ్మ ఇంటి ఉంటది అమ్మ దగ్గర ఇచ్చాం కళ్యాణ్ బాబు బోధిని అయితే మరీ దారుణం అసలు ఆడిని దగ్గర తీసేసుకొని ఆడి అన్నం కలిపి పెట్టేసి ఏదో అవసరం అయితే టూ మచ్ ఆడికి మాధినికి మధ్యలో ఉండే అనుబంధం అది విన్ అయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడే ది వే టచ్ ది ఫీట్ ఆఫ్ చిరంజీవి గారు అండ్ సురేఖ గారు మళ్ళీ మా వదిన మీద విపరీతంగా జోకులేస్తాడాడు మా వదిలి ఆ జోకులేస్తాయి కానీ మళ్ళీ చిన్నప్పుడు మా చాలా దగ్గర తీసుకుంటాడు అని వాడిని చిన్నప్పటి నుంచి తన దగ్గర పెరిగాడు కదా వాడికి ఎయిత్ క్లాస్ టెన్త్ క్లాస్ అప్పటికి పెళ్లి అయింది అన్నయ్యకింగ్ ఫిఫ్టీన్ వదిన వదిన వెనకాల తిరుగుతుండేవాడు చాలా ప్రేమ ఉండే పెద్ద కొడుకులాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి హీరో అవడానికి కూడా ఆవిడ ఎక్కువ ఎక్కువని అంటే అలా కాదు యాక్చువల్గా ఎట్లంటే కళిబాబు డైరెక్ట్ ఉన్నాడు కానీ బట్ భోజనం బాగుంటాడు కదండి కళిబాబు హీరో చేద్దాం అని హీరో అయితే బాగుంటాడు కదా మనకి ఎవరు మన ఫ్యామిలీ మీరు తప్ప ఎవరు లేరని తర్వాత అలాగే వదిన గారు సహకారం చాలా ఉంది అదే అండి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయం చెప్పింది కానీ దీంట్లో ఇంకొక విచిత్రమైన పాయింట్ నేను నోటీస్ చేసింది ఇప్పుడు మీరు ఎలాగ చిరంజీవి గారిలో ఒక ఇంకో ఫాదర్ని చూస్తున్నారు మీరు మీ పిల్లలు కూడా వరుణ్ తేజ్ అండ్ నిహారిక వాళ్ళు కూడా ఆయన్ని డాడీ అనే పిలుస్తారు కదా అదేంటి అసలు విచిత్ర అది అది చాలా అది ఎట్లా అంటే అన్న ఇంట్లోనే పెరిగాడు వరుణ్ బాబు మూడేళ్ల దాకా అన్న దగ్గర ఉండేవాడి తర్వాత విడిగా విడిగా వచ్చాను వరుణ్ బాబు ఏంటంటే చరణ్ బాబు హనీ పాప డాడీ అని పిలిచేవాడు వాళ్ళతో పాటు డాడీ అంటాం ఎప్పుడు నేను డాడీ అని పిల్లమని ఎప్పుడు చెప్పాలి ఆ డాడీ అనేవాడు నేను స్పెసిఫిక్గా ఈ డాడీలు మమ్మీలు కదరా నాన్న పిల్లలు అలవాటు చేశాను సో నన్ను పదమూడు డాడీ అమ్మ నా అమ్మ నాన్న అని పిలుస్తారు వాళ్ళిద్దరు మాత్రం డాడీ మమ్మీని పిలుస్తారు ఇప్పటికీ అదే అలవాటు అంటే అదే అసలు ప్లాన్డ్ కాదు చేయమని కాదు పెద్ద నాన్నగారు పెద్దమ్మ గారు ఇలాంటి కాలింగ్ లేదు ఇక్కడ పెరిగారు కదా చరణ్ బాబు హనీ పాప స్వీటీ పాపతో పెరిగారు కాబట్టి వాళ్ళు ఏం పిలుస్తారు వీళ్ళు అలా పిలిచేవాడు అలవాటు అది అది అన్నయ్యకి అయితే ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే వరుణ్ గాడు ఒక చిన్న ఏజ్ అంతా నేను పెద్దగా అన్నయ్య బాగా అంటే వాడి బాల్యాన్ని ఫాదర్ ఎక్స్పీరియన్స్ వస్తారు కదా అది నాకన్నా అన్నయ్య ఎక్కువ ఎక్స్పీరియన్స్ అంటే చాలా ముందు అన్నయ్య చాలా ఇష్టం అవును అది అదంతా కంచె సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక చిన్న మీట్ జరిగింది డైరెక్టర్ క్రిష్ వరుణ్ బాబు అండ్ అవన్నీ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం అప్పుడు ఆ మూమెంట్ వీడియో ఇప్పటికి చూసినా వరుణ్ ఎంత లవ్ చేస్తారు చిరంజీవి గారు అన్నది ఆ వీడియోలో కనిపిస్తుంటుంది అదే చెప్తారు ఆయన ఇవాళ ఒకరక మన మా అంటే ఎందుకు గౌరవం అంటే నాట్ ఓన్లీ ఫాదర్ ఒక చిరంజీవి గారు లాంటి ఒక అన్నయ్యని కూడా మాకు ఇచ్చింది ఆయనే కదా ఇది ఆ విధంగా ఆయనకి ఎన్ని రకాల కృతజ్ఞతలు చెప్పాలి తన తర్వాత తనలాగా చూసుకునే ఒక కొడుకుని కానీ మా మా బాధ్యతలన్నీ చేసే తీసుకున్న వ్యక్తిని అంటే ఇస్ లైక్ సో ఆ విధంగా మా నాన్న రెండింతలకి వారు మా అన్నయ్య అంటే కూడా ఈ రోజు కూడా మాకు అదే మీరు చెప్పారు కదా ఈజ్ యాజ్ గుడ్ అస్ ఫాదర్ యాస్ గుడ్ ఏస్ హండ్రెడ్ పర్సెంట్ యాస్ గుడ్ అస్ ఆ స్థానం ఒక బ్రదర్ ఒక ఎల్డర్ బ్రదర్ మామూలుగా ఎలా ఉంటుందంటే షూటింగ్కి వెళ్తాను కదా ఆన్లీ అన్నయ్య కోపం అన్నయ్య మళ్ళీ కోపపడినా లేదు అన్నయ్య సీరియస్గా ఉన్నా అన్నయ్య దగ్గరికి ఈ రోజు కూడా పోయి చిన్న చిన్న స్ట్రెస్ ఉంటుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851